హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో అయితే డ్రై నట్స్తో చిక్కీ ఎలా చేసుకోవాలనేది చూపించానండి. రెగ్యులర్గా చేసుకునే పల్లి చిక్కీ కాకుండా ఇలా ఒక్కసారి డ్రై నట్స్తో చిక్కీ చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా డైలీ ఒక్క పీస్ తిన్నా చాలండి, అన్ని పోషకాలు అయితే లభిస్తాయన్నమాట. అన్నీ డ్రై నట్స్ వేసి చేసుకుంటాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. మనకి చాలా ఎక్కువగా స్వీట్ క్రేవింగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి. నార్మల్గా చాక్లెట్లు, బిస్కెట్లు ఇలాంటివి తినే బదులు ఇలా ఇంట్లోనే హెల్తీగా చిక్కీ చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక పీస్ తినేయచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. మనం బయట షాప్లో కొనుక్కుంటే ఎంత క్రంచీగా ఉంటాయో అంతే క్రంచీగా ఉన్నాయండి. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ చిక్కీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఏదైనా ఒక కప్పుతో ఒక కప్పు పల్లీలు వేసుకొని పల్లీల్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. పల్లీల్ని ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే బాగా రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే పప్పులు లోపలి వరకు ఫ్రై అయిపోయి మంచి టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లోనే ఫ్రై చేసుకున్నారంటే పల్లీలు అయితే మంచిగా ఫ్రై అయిపోతాయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా పొట్టు వచ్చేసిందంటే పల్లీలు ఫ్రై అయిపోయినట్లు. ఇప్పుడు ఆ పల్లీల్ని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన అదే ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు వేసుకొని వాటిని కూడా లో ఫ్లేమ్లోనే దోరగా ఫ్రై చేసుకోవాలి. బాదం పప్పుల్ని సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు అందులోనే ఒక కప్పు నిండుగా అన్నీ కలిపిన సీడ్స్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే పంప్కిన్ సీడ్స్, అలాగే వాటర్ మిలాన్ సీడ్స్, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ అయితే తీసుకున్నానండి. అవి కూడా వేసుకున్న తర్వాత కొద్దిసేపు లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకోవటం వల్ల క్రంచీగా అయిపోయి మనం చిక్కీ తినేటప్పుడు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. ఇవి కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక పావు కప్పుమైన నువ్వులైతే వేసుకోవాలండి. నువ్వులు వేసుకున్న తర్వాత కొద్దిసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే ఆ సెగకే నువ్వులు అయితే ఫ్రై అయిపోతాయి. సో నువ్వులు వేసిన అమ్మటే గ్యాస్ని అయితే ఆఫ్ చేసి కొద్దిసేపు కలుపుకుంటూ ఉండండి. తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. అలాగే ముందుగా వేయించుకున్న పల్లీల్ని కూడా పొట్టు మొత్తం తీసేసి రెండు దబ్బలుగా చేసుకొని పెట్టుకోండి.
అన్నీ వేయించుకున్న తర్వాత ఇక్కడ నేనైతే అన్నీ ఒకసారి కొలుచుకుంటున్నానండి. వేయించుకున్న పల్లీలు ఒక కప్పు, అలాగే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి కూడా ఒక కప్పు, ఇంకొక పావు కప్పు వచ్చాయన్నమాట. దీన్ని బట్టి బెల్లం పొడి వేసుకుంటే సరిపోతుందండి. ఇలా అన్నీ ఒక ప్లేట్లో వేసుకొని మెజర్ చేసి పెట్టుకున్నామంటే బెల్లం వేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో కొద్దిగా నిండుగా రెండు కప్పుల బెల్లం పొడి వేసుకోండి, సరిపోతుంది. బెల్లం పొడి వేసిన తర్వాత జస్ట్ ఒక పావు కప్పుమైన నీళ్లు వేసుకోండి. ఈ నీళ్ళు అయితే జస్ట్ బెల్లం కరగడం కోసమేనండి. ఇలా నీళ్లు వేసిన తర్వాత కొద్దిసేపు కలుపుకుంటూ గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి బెల్లంనైతే కరగనివ్వండి. బెల్లం కరిగేలోపు ఒక బటర్ పేపర్ కానీ లేదంటే ఒక ప్లేట్ కానీ తీసుకొని దానికి కొద్దిగా నెయ్యి వేసి అప్లై చేసి పెట్టుకోండి. ఇలా ముందుగానే రెడీ చేసి పెట్టుకోవటం వల్ల పాకు రెడీ అయిన ఎమ్మటే దీనిపైన వేసుకోవటానికి ఈజీగా ఉంటుందండి. అలాగే ఒక చపాతీ కర్రను తీసుకొని దానికి కూడా కొద్దిగా నెయ్యి అప్లై చేసి పెట్టుకోండి. ఇంకా అడుగు ఫ్లాట్గా ఉండే ఒక గిన్నె తీసుకొని దానికి కూడా కొద్దిగా నెయ్యి అప్లై చేసేసి పెట్టుకోండి. ఈలోపు బెల్లం అయితే ఆల్మోస్ట్ కరిగిపోయి ఉంటుందండి. ఇలాగే కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటూ ఉన్నారంటే బెల్లం అయితే బాగా ఉడకడం స్టార్ట్ అయ్యి నురగలు నురగలుగా వస్తుందన్నమాట. ఇలా ఉడకడం స్టార్ట్ అయినప్పటి నుంచి గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని దగ్గరుండి కలుపుకుంటూనే ఉండండి. డైలీ రెగ్యులర్గా చేసే వాళ్ళకైతే కలర్ చేంజ్ అయినమ్మటే పాకు తీసుకోవడం అయితే తెలుస్తుందండి. సో ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే ఇలా ఒక ప్లేట్లో నీళ్లు పెట్టుకొని పాకునైతే చెక్ చేసుకుంటూ ఉండండి. ఇక్కడ ఫస్ట్ ఒకసారి నీళ్ళల్లో వేసి చూపించాను చూడండి, పాకు అయితే ఇంకా రాలేదనమాట. పాకు ఇంకొద్దిగా ముదరాలండి. సో మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఇంకొద్దిసేపు ఉడకనివ్వండి. ఇంకొద్దిసేపు ఉడికించుకున్నారంటే పాకం అయితే కలర్ చేంజ్ అయిపోతుంది చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అయిపోయి బెల్లం పాకం మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. పాకుని నీళ్ళల్లో వేయంగానే కొద్దిసేపు వీడియో క్లిప్లో చూపించిన విధంగా పాకుని నీళ్ళల్లోనే అటువైపుకు ఇటువైపు తిప్పుకున్నారంటే తొందరగా చల్లారిపోతుందండి. అలా చల్లారిపోయిన తర్వాత మనకు చెక్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ పాకు అయితే ఇంకా రాలేదండి, సాగుతూ ఉందన్నమాట. ఇలా పాకు వచ్చిందంటే మనం తినేటప్పుడు అది పంటికి అంటుకుంటూ ఉంటుందండి. సో ఇంకొక అర నిమిషం పాటు ఉడికించుకొని మళ్ళీ పాకునైతే చెక్ చేసి చూపిస్తానండి.
పాకుని నీళ్ళల్లో వేసుకునేటప్పుడే కొద్దిగా పొడవుగా వేసుకోండి. సో పాకు అయితే నీళ్ళలో తొందరగా చల్లారిపోతుందండి. నీళ్ళల్లో వేసుకున్న పాకుని అటువైపుకి ఇటువైపుకి కొద్దిసేపు తిప్పుకుంటూ ఉన్నారంటే అది చల్లారిపోయి గడ్డ మాదిరిగా అవుతుందండి. తర్వాత అలా గట్టిగా అయిపోయిన తర్వాత ప్లేట్కి సైడ్కి కొట్టి చూడండి, మీకు అప్పుడే అర్థమైపోతుంది, టంగ్ అనే సౌండ్ వస్తుంది. అలా సౌండ్ వచ్చిందంటే పర్ఫెక్ట్ పాకం వచ్చినట్లండి. ఇంకా క్లియర్గా చెప్పాలంటే పాకాన్ని ఇలా చేత్తో విరిచామంటే ఈజీగా విరిగిపోతుందండి. ఇలా విరిగిపోయిందంటే పర్ఫెక్ట్ పాకం వచ్చినట్లు. ఇలా పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవటం వల్ల చిక్కీ అయితే మంచి షైనింగ్గా ఉంటుందన్నమాట. ఇలా నెయ్యి వేసుకొని కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని కలిపేసుకోవాలి. చిక్కీ చేసుకునేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పాకును చెక్ చేసుకునే ప్రతిసారి కూడా గ్యాస్ని అయితే సిమ్లో పెట్టుకొని చెక్ చేసుకోవాలండి. అలాగే డ్రై నట్స్ వేసుకొని కలుపుకునేటప్పుడు కూడా సిమ్లో పెట్టేసుకొని కలిపేసుకోవాలి. ఇలా మొత్తం పాకు అంతా కూడా డ్రై నట్స్లో బాగా కలిసిపోవాలన్నమాట. మనకు ఇలా కలుపుకునేటప్పుడు పాకు అయితే లైట్గా తీగలు తీగలుగా సాగుతుందండి. అలా సాగిందంటే మనం తీసిన పాకు పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దాన్ని బటర్ పేపర్ పైకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇంకా ఇప్పటి నుంచి చేసుకునే ప్రాసెస్ మొత్తం కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలండి. బటర్ పేపర్ పైకి కానీ లేదంటే ప్లేట్ పైకి కానీ షిఫ్ట్ చేసిన తర్వాత గరిటెతోనే ఫస్ట్ మొత్తం ఈవెన్గా చేసేసుకోండి. తర్వాత మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నె ఉంది కదా, ఆ గిన్నెతో అంతా ఈవెన్గా వచ్చేలాగా స్లోగా ఇట్లా వీడియో క్లిప్లో చూపించిన విధంగా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేయటం వల్ల మనకు చిక్కీ అనేది పల్చగా వస్తుందండి. ఇంకా చిక్కీ మొత్తం కూడా ఈవెన్గా వస్తుందన్నమాట. ఇలా కొద్దిసేపు మొత్తం గిన్నెతో స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చిక్కీ పైన మళ్ళీ ఒక బటర్ పేపర్ వేసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా చపాతీ కర్రతో కొద్దిగా ఈవెన్గా అంతా పల్చగా ఒత్తేసుకోండి. ఇక్కడ ఎంత పల్చగా కావాలనేది మీ ఇష్టం అండి. నేనైతే ఈరోజు కొద్దిగా మందంగానే చేస్తున్నానండి. మీకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా ఒత్తేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఇలా చపాతీ కర్రతో ఒత్తుకునేటప్పుడు ఇది గట్టిగా ప్రెస్ చేసి ఒత్తకండి, జస్ట్ జెంటిల్గా అటువైపుకు ఇటువైపుకు స్ప్రెడ్ చేసేయాలన్నమాట. ఇలా మొత్తం చిక్కీ షేప్లో చేసేసుకున్న తర్వాత ముందు నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెకి ఇంకొద్దిగా నెయ్యి రాసి పెట్టుకొని పైన చిక్కీ పైన కొద్దిగా అప్లై చేసేయండి. అలా అప్లై చేయటం వల్ల చిక్కీ అయితే కొద్దిగా షైనింగ్గా ఉంటుందండి. తర్వాత మనకు కావాల్సిన షేప్లో కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఘాట్లు పెట్టేసుకోవాలి.
ఘాట్లు పెట్టుకునేటప్పుడు కత్తితో అయినా లేదంటే మీ దగ్గర పిజ్జా కట్టర్ ఉంటే పిజ్జా కట్టర్తో కూడా ఘాట్లు పెట్టేసుకోవచ్చండి. ఘాట్లు పెట్టుకునేటప్పుడు కొద్దిగా ప్రెజర్ యూజ్ చేసి ఘాట్లు పెట్టేసుకున్నామంటే మనం చిక్కీ తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి. సో ఇలా మీకు నచ్చినట్లుగా నచ్చిన షేప్లో పెట్టేసుకోండి. నేనైతే అన్నీ కూడా స్క్వేర్ షేప్లో అయితే ఘాట్లు పెట్టేస్తున్నాను. చిక్కీ ఆరిపోయే కొద్దీ ఘాట్లు పెట్టడం అయితే కొద్దిగా కష్టంగా ఉంటుందండి. కొద్దిగా ఎక్కువగా ప్రెషర్ యూజ్ చేసి ఘాట్లు పెట్టేసుకోండి. ఒకవేళ ఘాట్లు పెట్టుకోవడానికి కష్టంగా అనిపిస్తే కనుక ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. అలా కత్తి పెట్టి చపాతీ కర్రతో కత్తి పైన కొడుతూ ఉన్నామంటే ఘాట్లు అయితే ఈజీగా పడిపోతాయండి. ఇలా కూడా చేసుకోవచ్చు అన్నమాట. సో ఇలా అన్ని ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే చిక్కీని బాగా చల్లారనివ్వండి. అంతా కూడా బాగా చల్లారిన తర్వాత చిక్కీని డిమోల్డ్ చేసుకోవడం కోసం ఒక ప్లేట్లోకి రివర్స్లో వేసేసి అడుగున ఉండే బటర్ పేపర్ని నెమ్మదిగా తీసేయాలండి. ఒకవేళ మీరు ప్లేట్లో వేసుకున్నట్లయితే ఒకవైపు నుంచి కత్తితో నెమ్మదిగా తీసుకుంటూ వస్తున్నారంటే చిక్కీ అయితే ఈజీగా వచ్చేస్తుందండి. ప్లేట్ కంటే కూడా బటర్ పేపర్లో అయితే ఈజీగా ఇంకా షైనింగ్గా కూడా వస్తుందండి. చూసారు కదా చిక్కీ ఎంత బాగా వచ్చిందో. సో ఇలా బటర్ పేపర్ తీసేసిన తర్వాత కొద్దిసేపు అయితే చల్లారనివ్వండి. నేనైతే కొద్దిగా మందంగా చేసుకున్నాను కాబట్టి చల్లారడానికైతే ఎక్కువగా టైం పట్టిందండి. మనం చేసుకునే థిక్నెస్ని బట్టి కూడా అది చల్లారడానికి టైం పడుతుందన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఎక్కడైతే ఘాట్లు పెట్టుకున్నామో అక్కడ విరుచుకుంటూ వస్తున్నామంటే అది మనం ఏ షేప్లో ఘాట్లు పెట్టుకున్నామో ఆ షేప్లో అయితే విరిగిపోతుందండి. చూశారు కదండి, చిక్కీ అయితే ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఇలా డ్రై నట్స్తో చిక్కీ ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుందన్నమాట. మీరు కనుక ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చిక్కీ చూడండి, సేమ్ మనం బయట షాప్లో కొనుక్కుంటే ఎలా వస్తుందో అలాగే వచ్చిందనమాట. మనం చిక్కీ చేసుకున్నప్పుడు అన్ని పీసులు కూడా కరెక్ట్గా ఒకటే సైజులో ఉండాలంటే కనుక కొద్దిగా పెద్ద సైజులో ఉండే వాటిని ఇలా అన్నింటినీ నీట్గా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల చూడ్డానికైతే చాలా బాగుంటుందండి. చూసారు కదండి చిక్కీ ఎంత బాగా వచ్చిందో, క్రిస్పీగా చాలా చాలా బాగుందన్నమాట. తింటుంటే కరకరలాడుతూ చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
పిల్లలకి చాక్లెట్లు, బిస్కెట్లు ఇలాంటివి కొనిచ్చే బదులు ఇలా ఇంట్లోనే హెల్తీగా డ్రై నట్స్తో చిక్కీ చేసి పెట్టండి. చాలా చాలా హెల్తీ అనమాట. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.